క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, లూకా రాసిన సువార్త 5వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, ఆయన ఒక పట్టణంలో నున్నప్పుడు ఇదిగో కుష్ఠరోగంతో నిండిన ఒక మనుషుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని ఒక సహోదరుడు అడిగినప్పుడు, నువ్వు ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవునికి ఇష్టమైతే నన్ను ఈ యొక్క అనారోగ్యం నుంచి, ఈ యొక్క కష్టాల నుంచి, ఈ యొక్క ఇబ్బందుల నుంచి దేవుడు నన్ను రక్షించగలుగుతాడేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. 100కి 100% ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఆ యొక్క పరిస్థితుల నుంచి నిన్ను రక్షించడానికే, ఆ యొక్క ఊబిలో నుంచి నిన్ను లేవనెత్తడానికే, ఆ యొక్క అనారోగ్యం నుంచి నిన్ను స్వస్థపరచడానికే, నీవు నరకానికి వెళ్ళవలసిన నీవు నిన్ను పరలోక రాజ్యంలో చేర్చడానికే దేవుడు ఈ యొక్క లోకానికి వచ్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవునికి ఇష్టడుగా నువ్వు జీవించి, దేవుని యొక్క వాక్యానికి నువ్వు లోబడి జీవించినట్లయితే, నువ్వు అడుగుతున్న ప్రతి ఒక్క నీతిమంతుడి ప్రార్థన ఆయన యొక్క చెవులు వారే వింటున్న యొక్క మాటల పైన ఉంటుందని మరొక వాక్యంలో చెప్తున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఇష్టానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితే, దేవునికి లోబడి నువ్వు జీవించినట్లయితే, దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించినట్లయితే, నువ్వు ఊహించిన వాటికంటే, నీకు తలంచిన వాటికంటే కూడా నీకు అత్యధికమైన మేలుతో నిన్ను నింపుతాడు. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇష్టానుసారంగానే కొన్నిసార్లు నిన్ను పరీక్షిస్తాడేమో, లేకపోతే నీవు చేసిన పాపం వల్ల ఆ యొక్క పరిస్థితులు వచ్చిందేమో. దేవుని దగ్గర మొరపెట్టి, దేవా, ఈ యొక్క సమస్య, ఈ యొక్క అనారోగ్యము, ఈ యొక్క పరిస్థితుల నుంచి నన్ను తప్పించి నన్ను రక్షించండి దేవా, నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు తప్పించి నీకు విడుదల ఇస్తారని ప్రభు పేరట మనవి చేసే వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.